Welcome to Swaraj News. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గెలవాలి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, హుజురాబాద్ నియోజకవర్గం ప్రభారీ డాక్టర్ పెసరు విజయ్ చందర్ రెడ్డి. భారతీయ జనతా పార్టీ కమలాపూర్ మండల కార్యవర్గ సమావేశం మండల అధ్యక్షులు కట్కూరి అశోక్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించగా, సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, హుజురాబాద్ నియోజకవర్గం ప్రభారీ డాక్టర్ పెసరు విజయ్ చందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, ఇటీవల జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలను బూతుల వారీగా సమీక్ష చేయడం జరిగిందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సంబంధించినటువంటి అభ్యర్థులు గెలవాలంటే గ్రామ స్థాయిలో కార్యకర్తలు పార్టీ కోసం పనిచేస్తే గెలుపే లక్ష్యంగా ముందుకు సాగాలని సూచించారు.
ఇట్లా తక్కువ వివక్ష అంటారు కానీ పేరెత్తకుంటే వివక్ష అంటారు. ఇగో ఇది ప్రజలను తప్పుదోవ పట్టిస్తాను అని చెప్పడానికి కాంగ్రెస్ వాళ్ళ ఎక్కడ ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో, వాళ్ళు 6 గ్యారెంటీలను అమలు చేయకపోయే ఫెయిల్యూర్స్ను వేరేవాడు పేరెత్తకుంటుండాలి, ఎత్తకుండా ఉండటానికి, వేలెత్తకుండా ఉండటానికి ఈ యొక్క అసెంబ్లీని మొత్తం తప్పుదోవ పట్టించే విధంగా తీర్మానం చేసిండ్రు అనేది మన కమలాపూర్ మండల పార్టీ బీజేపీ తరఫున ఈ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం తూర్పారబడతాం. ఇది మన ఏం సరే, లోకల్ సమస్యలు ఉంటాయి, చిన్న ఉంటాయి, మనం ఎక్కడ కూడా తప్పు చేయలేదు. మనం ధైర్యంగా కాలరెత్తుకొని, ఎందుకంటే ఊర్లో లేదు అరే మీ కేంద్రంలో తెలంగాణకి ఏమి చేయలేదట అని చిన్నమోడు వాడోడు వీడోడు అంటా దృష్టికి వస్తుంది. ఏంటంటే తెలంగాణ నెగ్లెక్ట్ చేసిందట. ఇదంతా దుష్ప్రచారం. రైల్వేలకు కూడా మన దీంట్లో బడ్జెట్లో కూడా 5,330 కోట్ల రూపాయలు తెలంగాణకి ఇచ్చి నేషనల్ హైవేస్ ధాన్యం అనేది మనం నువ్వు రైతు బంధు ఇస్తానో రైతు భరోసా పేరు పెట్టినా ఒక్క రూపాయి లేదు ఇప్పటి వరకు. మనం కేంద్రం నుంచి ప్రధాన సమ్మాన్ దాని కింద కిసాన్ సమ్మాన్ కింద మన పైసలు ఏమైనా ఆగినాయా? మరి నువ్వు ఇచ్చినావా ఇప్పటి వరకు? నీది ఆగింది కదా. నువ్వు పెట్టిన 6 గ్యారెంటీలు 2,500 రూపాయలు మహిళలకు ఎక్కడ ఇస్తానో ఇస్తాను. నువ్వు విద్యార్థి భరోసా కింద 5 లక్షలు ఇస్తాను ఇస్తాను. నువ్వు అన్ని నువ్వు ఇవ్వకుండా నీ ఫెయిల్యూర్స్ను మభ్య పెట్టడానికి కేంద్రం నుంచి తెలంగాణకు వివక్ష ఇదే.